సాధిద్దాం కామ్రేడ్ సీతారాం ఏచూరి గారి ఆశయాలను. జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి.
అమర్ హై కామ్రేడ్ సీతారాం ఏచూరి. గారికి జోహార్ ఎర్రగొండ ముద్దుబిడ్డ ఏచూరి గారికి అమర్ హై ఏచూరి గారు.
దేశవ్యాప్తంగా కోట్లాది మంది ప్రజలకు భూమి, భుక్తి, విముక్తి కోసం అనేక కార్మిక రైతాంగ ఉద్యమాలను నడిపించినటువంటి ఒక మహోన్నతమైనటువంటి కమ్యూనిస్టు, ప్రపంచ కమ్యూనిస్టు నేత సీతారాం ఏచూరి గారు ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకు అనారోగ్యంతో ఎయిమ్స్ ఢిల్లీ హాస్పిటల్లో మరణించడం జరిగింది. ఇది చాలా భారతదేశానికి ఎంతో విచారకరమైన రోజు. ఆయన తన భౌతిక కాయాన్ని మళ్ళీ ఉట్టిగా తగలబెట్టడమో బొందబెట్టడమో కాకుండా రాబోయే శాస్త్ర సైన్స్ విజ్ఞానానికి, సైన్స్ విద్యార్థులకు ఉపయోగపడే విధంగా తన భౌతిక కాయాన్ని హాస్పిటల్కు ఆయన రాసియడం జరిగింది. అంటే ఆయన చావులో కూడా, ఆయన శవంలో కూడా ఇలా భౌతిక రాబోయే తరానికి సైన్స్కు, డాక్టర్లకు ఉపయోగపడే విధంగా తన భౌతిక కాయాన్ని డాక్టర్ల రాబోయేటువంటి డాక్టర్లకు తన భౌతిక కాయాన్ని ఇవ్వడం జరిగింది. ఆయన గొప్ప మహోన్నతమైన వ్యక్తి. ఈరోజు విద్యార్థి ఉద్యమంలో ఢిల్లీలో ఉన్నటువంటి జేఎన్యూ జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ అధ్యక్షుడి కానించి మొదలు పెడితే దేశవ్యాప్తంగా పార్లమెంట్లో రాజ్యసభ సభ్యుడిగా కూడా ఆరు సంవత్సరాలు పనిచేసిండు. ప్రపంచ కమ్యూనిస్టు ఉద్యమానికి అనేక సేవలు అందించినటువంటి వ్యక్తి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు. సీతారాం ఏచూరి గారు విద్యార్థి ఉద్యమం కానించి, యువజన ఉద్యమం కానించి, కార్మిక ఉద్యమాలు, అనేక వ్యవసాయ రైతు కూలీల ఉద్యమాలు నడిపినటువంటి మహోన్నత వ్యక్తి. ఈరోజు నేపాల్లో మావోయిస్టు పార్టీని, నేపాల్లో ఉన్నటువంటి మావోయిస్టు పార్టీలతో చర్చలు జరిపి అక్కడ ఒక ప్రజాస్వామ్య వాతావరణంలో అక్కడ నేపాల్ కమ్యూనిస్ట్ పార్టీని నాయకత్వంలోకి, అధికారంలోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి సీతారాం ఏచూరి గారు. ఈరోజు సీతారాం ఏచూరి గారి మరణం ఈ దేశంలో కార్మిక, కర్షక, రైతు, విద్యార్థి, బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలకు తీరని లోటు. కాబట్టి ఈరోజు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా సీతారాం ఏచూరి గారి మరణాన్ని శోకిస్తున్నారు, బాధపడుతున్నారు. ప్రపంచ మేధావులు ఎంతో వాళ్ళ సానుభూతిని తెలియజేస్తున్నారు. కాబట్టి జగిత్యాల పట్టణంలో నడిబొడ్డులో ఈ క్లాక్ టవర్ టౌన్లో కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎం పార్టీ నాయకత్వంలో ఇక్కడ మేము సీతారాం ఏచూరి గారికి ఘనంగా శ్రద్ధాంజలి, ఘన ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, సిపిఎం పార్టీ నాయకత్వానికి, కార్యకర్తలందరికీ కూడా సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, సాధిస్తాం కామ్రేడ్ సీతారాం ఏచూరి గారి ఆశయాలను, సాధిస్తాం కామ్రేడ్ సీతారాం ఏచూరి గారి ఆశయాలను.